కేబినెట్ తుది నిర్ణయం. గతంలో ప్రతి పంటకు బోనస్ అనే ప్రకటన నేడు సన్నాలకే అంటూ తేల్చి చెప్పిన మంత్రివర్గం. రైతులను నమ్మించి మోసం చేసిన కాంగ్రెస్ జూన్ రెండున సోనియా గాంధీకి ఆహ్వానం. ఈసీ అనుమతి కోసం లేఖ రాయాలని కేబినెట్లో తీర్మానం. రాష్ట్ర రైతాంగం నెత్తిన మరోసారి భస్మాసుర హస్తాన్ని మోపింది కాంగ్రెస్ సర్కార్. పంటకు బోనస్ పంటకు బోనస్పై తన తుది నిర్ణయాన్ని ప్రకటించింది. సన్నాలకు మాత్రమే రూపాయలు ఐదు వందల బోనస్ ఇస్తామని తేల్చి చెప్పింది. ఈ మేరకు సోమవారం జరిగిన కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకుంటున్నట్లయితే ఇంకొక వార్త చూడొచ్చు. అదేవిధంగా కేబినెట్ నిర్ణయాలపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియాకు వివరిస్తూ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వర్షానికి ధాన్యం తడిసిందన్నారు. కేబినెట్ డెసిషన్ ప్రకారం ధాన్యం సేకరిస్తామన్నారు. ద మద్దతు ధరకి కొంటామని ఈ మేరకు కలెక్టర్లు కూడా ఆదేశించామన్నారు. ఏ రోజుకు ఆ రోజు కొనుగోలు చేయాలని ఆదేశాల్లో పేర్కొన్నట్టు తెలిపారు. ఎంఎస్సి ఎంఎస్పికి ఒక్క రూపాయి కూడా తగ్గకుండా తీసుకుంటామన్నారు. ప్రతిపక్షాల మాటలు నమ్మి మోసపోవద్దని విజ్ఞప్తి చేశారు. రాబోయే సీజన్లో mid mid day meals hostel run చేయడం, రెండు రూపాయల కిలో బియ్యం స్కీమ్ తదితరాలకు మూడు లక్ష ముప్పై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరం ఉందని, తమ ఎన్నికల వాగ్దానం మేరకు సన్న బియ్యం ఇస్తామని, ఈ అవసరాల కోసం సన్నవడ్లు పండించిన ప్రతి రైతు క్వింటల్కు ఐదు వందల బోనస్ ఇవ్వాలని కేబినెట్లో నిర్ణయించినట్టు తెలిపారు. ఆ వడ్ల రకాలపై అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అధికార ప్రకటన చేస్తుందని తెలిపారు. ప్రభుత్వ ప్రకటనపై రైతాంగం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తుంది. ఎన్నికల సమయంలో అన్ని పంటలకు బోనం బోనస్ ఇస్తామని ప్రకటించి ఇప్పుడేమో సన్నాలకే అంటూ ప్రకటన చేయడం ఏంటని మండిపడుతున్నారు. రాష్ట్రంలో డెబ్బై శాతం మంది రైతులు దొడ్డు రకం వడ్లను పండిస్తున్నారని, ఇప్పుడు వారి పరిస్థితి ఏంటని ప్రశ్నిస్తున్నారు. ఒక పక్క ఎన్నికల హామీలపై రైతులు రైతులు ఆందోళనకు దిగుతుంటే మరోపక్క తనకు నచ్చింది చేసుకుంటానంటుంది సర్కార్. ఇచ్చిన వాగ్దానాలను గాలికి వదిలేసి తమ వీలును బట్టి హామీలను నెరవేర్చే ప్రక్రియ అమలు చేస్తుంది తెలంగాణ సర్కార్ అయితే చెప్పచ్చు. అదేవిధంగా సన్నాలపై గతంలో సీఎం చేసిన ప్రకటనకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనకు దిగిన విషయం తెలిసిందే. తాజాగా మరోసారి సన్నాలపై కేబినెట్ నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితుల్లో స్వాగతించేది లేదని రైతులు హెచ్చరిస్తున్నారు. ఇదా ఇలా ఉంటే విత్తనాలు ఎరువులకు ఓ ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడకూడదని, నకిలీ విత్తనాలను అరికి అరికట్టాలన్న అరికట్టాలన్న కృత నిశ్చయంతో ఉంటామని మంత్రి తెలిపారు. నకిలీ విత్తనాలు అమ్మేవారిపై కఠిన చర్యలు తీసుకునే విధంగా ఆదేశాలు ఇచ్చామన్నారు. లూజ్ విత్తనాలు కొనొద్దని, అఫీషియల్గా కంపెనీల దగ్గరే కొనాలని, పంట దిగుబడి వచ్చే వరకు వాటిని సంబంధించిన రసీదులు దగ్గర పెట్టుకోవాలని సూచించారు. ఇక విద్య విషయంలో జూన్ పన్నెండు లోపు అమ్మ ఆదర్శ స్కూల్పై ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. ఈ మేరకు రూపాయలు ఆరు వందల కోట్లే కేటాయించినట్టుగా తెలిపారు. అమ్మ ఆదర్శాల కమిటీ ద్వారా హెడ్ మాస్టర్ల ఆధ్వర్యంలో స్కూల్ మెయింటెనెన్స్ చేసి ఈ రాబోయే నెల రోజులు మోడర్న్ స్కూల్గా తీర్చిదిద్ది మాటలతో కాకుండా చేతులతో చూపించాలనేదే తమ సంకల్పమని అన్నారు. దీనికి సంబంధించి ఓ కేబినెట్ సబ్ కమిటీ వేశామని, అధ్యక్షులుగా శ్రీధర్ బాబు ఉంటారని అన్నారు. జూన్ రెండున ప్రభుత్వం తరపున కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీకి ఆహ్వానం పలుకుతామన్నారు. రాష్ట్ర ఏర్పాటై పదేళ్ళు అవుతున్నాయని ఈ సందర్భంగా సోనియా గాంధీని ఆహ్వానించాలని గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కేబినెట్లో తీర్మానించారు. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత మొట్టమొదటిసారిగా తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సందర్భంగా సోనియా గాంధీకి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ఆమెతో పాటు అనేక మంది తెలంగాణ వాదులను పిలిచి పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేసి సన్మానించాలని తీర్మానించినట్టు తెలిపారు. దీనికి సమ్మ అనుమతి కోరుతూ ఈసీకి లేఖ రాయాలని నిర్ణయించినట్టు తెలిపారు. టోటల్గా చూసుకుంటే తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులైనా, మంత్రులైనా, ఉప ముఖ్యమంత్రులైనా వీళ్ళకి ఏంటంటే రైతులను గాలికి వదిలేసి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని ఒక ఏదంటే మెప్పించే ప్రయత్నంలో మాత్రమే ఉన్నట్టు మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మదానాన్ని పక్కన పెట్టి ఈరోజు ఏదైతే సో కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీ ఉందో వాళ్ళ నాయకురాలు ఆమెను ఎంతసేపు ఇంప్రెషన్ చేద్దామనే ఆలోచనలోనే ఈ వీళ్ళైతే మునిగి వెళ్తున్నారని మనకైతే అర్థమవుతుంది. అక్కడ ఏంటంటే తెలంగాణలో చూసుకున్నట్టయితే గతంలో సీఎం ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గతంలో ఏమన్నాడు, సోనియా గాంధీ అంటే పన్నెండు వందల మంది విద్యార్థులను బలి తీసుకున్న బలిదేవత అన్నాడు. ఈరోజు ఆమెనే పదేళ్ళ సాధించిన తెలంగాణను ఇప్పుడు సోనియా గాంధీని ఒక ఇది ఆయనను స్పెషల్ గెస్ట్గా పిలిచి తెలంగాణకు ఆహ్వానించి ఆమె అంటే ఆహ్వానించి ఆమె ఆమె చేతుల మీదనే అధికారికంగా కార్యక్రమం చేద్దామంటున్నారు. అంటే ఇప్పుడు సోనియా గాంధీ తెలంగాణకు ప్రధ ప్రధానమంత్రి కాదు, అసలు దేశానికి ప్రధానమంత్రి కాదు, తెలంగాణ ముఖ్యమంత్రి కాదు, అసలు తెలంగాణతోటి సోనియా గాంధీకి సంబంధమే లేదు. ఏ సోనియా గాంధీ చెప్తే తెలంగాణ ఇచ్చింది అనుకుంటే ఓకే, దాంట్లో కావచ్చు. కాకపోతే మరీ ఆమెను ఏదో ఏది మెప్పించే ప్రయత్నంలో ఉన్నట్టయితే ఎంతవరకు కరెక్టో దీన్ని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు వీళ్ళకు రైతులను ఏదైతే అది గిట్టుబాటు ధర కల్పించుడో లేకుంటే వాళ్ళకు నష్టపరిహారం ఇప్పించుడో ఆ ప్రకటన పక్క పెట్టారు. ఇప్పుడు సోనియా గాంధీని తీసుకురావడానికి ఈసీకి అనుమతించాలని అయితే కేబినెట్ మీటింగ్ పెట్టి వీళ్ళు పొద్దుంతా చేసింది ఏంటంటే సోనియా గాంధీని ఎట్లా తెలంగాణ తీసుకురావాలి, ఎట్లా ఇంప్రెషన్ చేయాలనే ఆలోచన తప్ప రైతులకు అయితే ఒరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంతో అయితే ఏం లేదని ఈ వార్తదారుని అయితే మనం అర్థం చేసుకోవచ్చు.